IV34 news కి స్వాగతం. నేను ప్రియ. కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్య కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలి. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో కోల్కతా పీజీ వైద్య విద్యార్థినిపై జరిగిన అఘాయిత్యాన్ని ఖండిస్తూ లక్ష్మణ్పేటకు ప్రభుత్వ, ప్రైవేట్ డాక్టర్స్ నిరసన వ్యక్తం చేశారు. ఓపీ సేవలను నిలిపివేసి ఆసుపత్రి గేటు ముందు బైఠాయించి ధర్నా చేశారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ ఈ ఘటనపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. డాక్టర్స్పై జరిగే దాడులను అరికట్టేందుకు ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలను తీసుకురావాలి అని అన్నారు.
We want justice! We want justice! డాక్టర్లపై జరుగుతున్న అత్యాచారాన్ని, డాక్టర్లపై జరుగుతున్న అత్యాచారాన్ని. We want justice! We want justice!
మీద జరిగే అరాచకాలన్నీ ఆగిపోవాలి. దానికి రూపంగానే ఈ శాంతి జరగడం జరుగుతుంది. So I really hope everything goes on well and ఆ అమ్మాయికి జస్టిస్ జరగాలనే ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో
ప్రభుత్వ వైద్యశాలలో పల్మనరీ మెడిసిన్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న పీజీ విద్యార్థినిపై సామూహిక అత్యాచారము మరియు హత్య జరిగిన సంఘటనలో ఐఎంఏ అంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భారతదేశం అంతటా ఈరోజు 24 గంటలు ఓపీ సేవలు నిలిపివేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు లక్షెట్టిపేటలో కూడా మన లక్షెట్టిపేట టౌన్లో ఉన్న అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా ఓపీ సేవలు నిలిపివేసి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగానే ప్రభుత్వ వైద్యులమైన మేము కూడా వీళ్ళకి సంఘీభావంగా మద్దతు తెలపడానికి వచ్చాము. మా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, ఈ దేశంలో ఉన్న ఆసుపత్రులపైన కానీ, డాక్టర్లపైన కానీ జరుగుతున్న దాడులను ఆపాలి. ఎవరైతే ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశారో వారిపైన కఠినంగా శిక్షించాలని. మా యొక్క మెయిన్ స్లోగన్ ఏంటంటే ప్రాణాలను కాపాడే వైద్యులపైనే ప్రాణాలకు రక్షణ లేదు. అది ఒక మెయిన్ మోటోతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా అంటే ఒక వైద్య విద్యార్థినిగా కాకుండా చూడకుండానే చదువుకుంటున్న అమ్మాయిల పైన మన దేశంలో జరుగుతున్న అగత్యాలు ఆపాలి. ప్రతి ఒక్కరూ ఇది జరుగుతున్న వాటి మీద సమీక్ష చేయాలి. ప్రభుత్వం కూడా స్పందించాలని మేము కోరుకుంటున్నాం.